నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్నేహితుల నుంచి మంచి సమాచారాన్ని అందుకుంటారు. పట్టుదలగా చేసే వ్యాపారాలలో అంచనాలకు మించిన లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమాచారం అందుతుంది. రాజకీయ రంగాల వారికి, క్రీడా రంగం వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యార్థులకు ఒక ప్రకటన ఊరట కలిగిస్తుంది. మహిళలకు వార్తలు అందుతాయి. ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే ఓర్పు సహనంతో ఎదుర్కోండి. బంధుమిత్రుల కారణంగా విరోధాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు చేస్తారు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలను పొందే సూచనలు గోచరిస్తున్నాయి. విద్యార్థులు చేజారిన అవకాశాల కోసం కష్టపడి ప్రయత్నించవలసి ఉంటుంది. తగాదాల వల్ల మనసు నిలకడగా ఉండదు. ఆలోచన శక్తి నశిస్తుంది. ఆస్తి వివాదాల వల్ల కొంత చికాకు కలుగుతుంది. వాణిజ్య వ్యాపార పనులు కొంత నిరాశనే కలిగిస్తాయని చెప్పవచ్చు. జీవిత భాగస్వామి సలహాతో భూములు, వాహనాలు, వస్తు వాహన ఆభరణాలు సమకూరుస్తారు. మీకు రానున్న రోజులన్నీ మంచి రోజులే. ఈ స్త్రీ వల్ల మంచి ధనలాభాన్ని పొందుతారు. అంటే మీ భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏమిటి అంటే మీకన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న మీ భాగస్వామిని కూడా మీరు ప్రేమగా చూసుకోండి. కుటుంబంలో చికాకులు, ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా మీరిద్దరూ ఒకరిపై ఒకరు ద్వేషాన్ని, కోపాన్ని పెంచుకోకండి. అది అక్కడికక్కడే వదిలేయడం వల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు ఉండవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అన్న ప్రయత్నంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులతో, మానసిక అశాంతితో బాధపడుతున్న స్త్రీలు శుక్రవారం రోజు అమ్మవారి దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయించుకొని అమ్మవారికి ఎరుపు రంగు జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ సమర్పించడం ద్వారా కోరుకున్న మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. రేపు పరిహారంలో తెలుపు రంగు వస్త్రాన్ని, గ్రంథాన్ని ఈశ్వరుడికి సమర్పించి శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీకున్న రాబోయే ఆటంకాలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.